gruhapravesam sathyanarayanasvami వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి జాబితా. కార్తీక, మార్గశిర మాసాలలో ఎక్కువగా గృహప్రవేశాలు, శుభకార్యాలు, పూజా కార్యక్రమాలు, వ్రతాలు చేసుకుంటారు. ముఖ్యంగా కార్తీక మాసంలో గృహప్రవేశం చేసుకునేలా చాలా మంది ప్లాన్ చేసుకుంటారు. శుభకార్యం ఏదైనా సరే ముందు పూజతోనే ప్రారంభిస్తారు. ఈ మాసంలో గృహప్రవేశం చేయడం వల్ల దైవాశీస్సులు మెండుగా లభిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ శుభకార్యం నిర్వహించడం కోసం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సరైన విధి విధానాలు ఆచరించాలి. ఇంటి అలంకరణ దగ్గర నుంచి పూజ పూర్తి చేసే వరకు అన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. కొంతమంది గృహప్రవేశం సందర్భంగా sathyanarayanasvami vratham కూడా ఆచరించుకుంటారు. ఇవి చేసుకునేందుకు శుభముహూర్తం చూసుకోవడంతో పాటు పూజకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. పూజలో ఏది కొదువ లేకుండా సరిగా తెచ్చిపెట్టుకోవాలి. గృహప్రవేశ పూజ మధ్యలో ఏ వస్తువు లేకపోయినా పీటల మీద కూర్చున్న దంపతులు వాటి కోసం బయటకు వెళ్లడం శుభ సూచకం కాదు. గృహప్రవేశ పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, అష్టగంధం, అగర్వత్తులు, హారతి కర్పూరం, బళ్ళారి వక్కలు, ఖర్జూరాలు, పసుపు కొమ్ములు, కొబ్బరి కుడుములు, వత్తులు, నువ్వుల నూనె, ఆవు నెయ్యి, తేనె, చక్కెర, దారపు బంతి, అగ్గిపెట్టెలు, బియ్యం, రూపాయి బిళ్ళలు, తెల్ల లుంగి, జాకెట్ ముక్కలు, రాగి చెంబు, ఇత్తడి గ్లాసులు, పుట్టి, నవధాన్యాలు, పాలు పొంగించే గిన్నె, బెల్లం, గోధుమ రవ్వ, వరి పేలాలు, జీడిపప్పు, కిస్మిస్, సొర పలుకులు, హవనం పొడి, పూర్ణాహుతి సెట్, సమిధలు, దర్భ కట్టలు, బియ్యం పిండి, భాషింగాలు, చీర, ధోతి, జీలకర్ర, మంగళసూత్రాలు, మెట్టెలు, గాజులు, తలంబ్రాలు, ఒడి బియ్యం, గోధుమ పిండి, ఇత్తడి గిన్నెలు, సున్నం డబ్బా, ఇటుకలు, ఇసుక, కర్ర, డబ్బాలు ఉండే విధంగా చూసుకోవాలి. ఇవి మాత్రమే కాకుండా కొబ్బరికాయలు, బూడిద గుమ్మడికాయ, పండు గుమ్మడికాయ, మామిడి కొమ్ములు, నిమ్మకాయలు, కొబ్బరి బొండాలు, తమలపాకులు, ఆవు పాలు, ఆవు పెరుగు, పువ్వులు, పూలమాలలు, అరటి పండ్లు, 5 రకాల పండ్లు, అరటి మొక్కలు, గరిక కట్టలు, గోమూత్రం, గోమయం కొద్దిగా ముందుగానే తెచ్చిపెట్టుకోవాలి. ఇవన్నీ తాజాగా తెచ్చుకుంటేనే మంచిది. సత్యనారాయణ వ్రతం పూజా సామాగ్రి. కొత్తగా ఇంట్లోకి ప్రవేశించిన దంపతులు తప్పనిసరిగా sathyanarayanasvami vratham ఆచరించుకుంటారు. స్వామి ఆశీస్సులతో ఇంట్లో సంపద, శ్రేయస్సు నెలకొనాలని పూజ చేసుకుంటారు. ఈ వ్రతం ఆచరించుకునేందుకు కావాల్సిన పూజా సామాగ్రి జాబితా ఇదే: పసుపు, కుంకుమ, అగర్వత్తులు, కర్పూరం, తమలపాకులు, పీటీ చెక్కలు, రూపాయి నాణేలు, ఎండు ఖర్జూరం, పసుపు కొమ్మలు, బియ్యం, టవల్, జాకెట్ ముక్కలు, కలసం కోసం ఇత్తడి చెంబు, 8 కొమ్మలు, గంధం, కొబ్బరికాయలు, అరటి పండ్లు, 8 రకాల పండ్లు, కొబ్బరి బొండాలు, సత్యనారాయణ స్వామి ఫోటో లేదా బంగారం, వెండితో చేసిన విగ్రహం, బెల్లం, తులసి పత్రి, పువ్వులు, పూల దండలు, నీళ్లు, అక్షంతలు, పీటలు, పంచపాత్ర, ఉద్ధరిణి, హారతి కుందు, దీపారాధనకు నెయ్యి, కుందులు, వత్తులు, పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, తేనె, యాలకులు, దాల్చిన చెక్క, పచ్చ కర్పూరం, లవంగాలు దగ్గర పెట్టుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.